ఇది వైరు, ప్లాస్టిక్ వైరు వాషింగ్ మిషన్కి వచ్చింది, నేను దాచిపెట్టాను, ఎప్పటి నుంచో ఉంది ఇది ఇంట్లో. సరే బుట్ట అల్లుదాం కదా అని తీసాము. ఇవి హ్యాండిల్స్కి మొదటిగా మనం రెండు హ్యాండిల్స్కి రెడీ చేసి కొంచెం ఎక్కువగానే తీసి పెట్టుకోవాలి. బుట్ట ఎంత సైజ్ అయిద్దో చెప్పలేము, ఒక్కొక్కసారి చిన్నదైద్ది, ఒక్కొక్కసారి పెద్దదైద్ది. అందుకని చెప్పేసి ముందు హ్యాండిల్స్ నేను రెడీ చేసి పెట్టుకుంటున్నాను. వీడియో మీకు ఉపయోగపడుతుంది కదా. కొంతమంది చాలామంది ఏసీలు కొన్నా, వాషింగ్ మిషన్లు కొన్నా, ఫ్రిడ్జ్లు కొన్నా ఇలాంటి ప్యాకేజీ కంపల్సరీ వస్తుంది. ఇలా మధ్యకి కట్ చేసుకొని సమానంగా కొంచెం ఒకసారి ముందుకు ఒకసారి ఇట్లా వెనక్కి వైర్ను మీరు అన్నప్పుడు క్రాస్గా వెళ్ళిపోకుండా సమానంగా మీకు వస్తుంది. ఒకసారి కింద వైపు కానండి, ఒకసారి పైకనండి. ఒక్క హ్యాండిల్కి వచ్చి నాలుగు పీసులు అవసరమవుతాయి. మరీ లావుగా అయిద్దని నేను ఒక్క వైర్ని రెండు ముక్కలు చేస్తున్నాను, రెండు పీసులుగా చేసుకుంటున్నాను. ఒక్కొక్క హ్యాండిల్కి రెండు అవసరం అవుతాయి. మనం రెండు కట్ చేసినప్పుడు నాలుగు అవుతాయి. ఒక హ్యాండిల్కి వచ్చి నాలుగు వైరు ముక్కలు కావాలి. ఇవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, బరువును కూడా బాగా ఆపుతాయి. కూరగాయలకు కానీ సరుకులకు కానీ ఎక్కడైనా కొంచెం ఎక్కువ వచ్చింది అనుకున్నప్పుడు కట్ చేసేసుకోండి. అలానే ఇంకొక వైర్ను కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇది రెండో వైర్ అన్నమాట. నాలుగు ముక్కలు కలిపి ఒక హ్యాండిల్ వస్తుంది బుట్టకి. మిగిలిన వైర్లతో మనం ఎంత బుట్ట వస్తే అంత మనం అల్లుకొని మిగిలింది కట్ చేసుకోవచ్చు. తర్వాత ఈ వైరు మనకు కావాలంటే ఇలాంటిదే దొరకదు, దొరుకుతాయి మార్కెట్లో, కొంచెం స్మూత్గా ఉంటాయి. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటాయి బుట్టలు. కావాలంటే మీరు గమనించండి, ఎంతకాలమైనా ఎలుకలు కొట్టకుండా చూసుకుంటే ఎంతకాలమైనా ఇవి వాడుకోవచ్చు మనం, చక్కగా కడుక్కోవచ్చు. బుట్ట ఎలా అల్లాలో కూడా చెప్తాను. ఇలా నాలుగు ముక్కలు కలిపేసి ఇలా మీరు ఏదైనా కానీ గట్టిగా కొంచెం ఇలా నాలుగు కలిపి ఇలా ఉండేలాగా ముడి వేసుకోండి, దేంతోనో అయినా సరే.
హ్యాండిల్ ఎలా అల్లాలో వీడియో లాంగ్ అనుకోకుండా చూసి చక్కగా నేర్చుకోండి. పడేసే వాటితో మీరు చక్కగా అల్లుకున్నారంటే ఆ హ్యాపీనే వేరుగా ఉంటుంది. మనం చూసుకున్నప్పుడల్లా చాలా సంతృప్తిగా అనిపించిద్ది. ఇది మనమే అల్లుకున్నాం కదా అన్న ఫీలింగ్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఖచ్చితంగా. ఇలా నాలుగు తీసుకొని రెండింటిని మధ్యలో రెండింటిని పైకి అనుకొని ఇటువైపు ఉన్న వైర్ని కిందకి వెళ్ళనివ్వాలి. ఈ రెండు వైర్లకి కిందకి వెళ్ళనిచ్చి అటు నుంచి రెండో వైర్కి ఇప్పుడు మనం కింద నుంచి తీసుకెళ్ళిన వైర్ని ఎడం వైపుకి అనుకోవాలి. ఇలా ఎడం వైపుకి అనుకోవాలి. ఆ తర్వాత కుడివైపున ఉన్న వైరుని కూడా రెండిటిని కలిపి తీసుకొచ్చి మళ్ళీ కుడివైపుకే దీన్ని ఎడం వైపుకి తీసుకొచ్చి కుడివైపుకి అనాలి. ఆ తర్వాత ఎడం వైపున్న వైరుని తీసుకొచ్చి కుడివైపుకు మధ్యలోకి లాగి ఆ తర్వాత మళ్ళీ ఎడం వైపుకే దాన్ని వైర్ని లాగాలి. ఇలా అన్నమాట. ఇలా మీరు వరుసగా నేను ఎలా చేస్తున్నానో అలా చూసుకొని మళ్ళీ కుడివైపు ఉన్న వైరు రెండు వైర్లను తప్పించి ఎడం వైపుకు తీసుకొచ్చి మళ్ళీ కుడివైపుకే దాన్ని ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత ఎడం వైపు ఉన్నది మళ్ళీ కుడివైపుకి ఒక వైరు వదిలేసి మధ్యలో వైరుకి ఇలా ఎడం వైపుకు మడిచిపెట్టాలి. చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఒక కట్ట తెచ్చుకున్నారంటే చాలా బుట్టలు అల్లుకోవచ్చు మీరు. కేజీల ప్రకారం అమ్ముతారు ఇవి. అవి కొంచెం స్మూత్గా ఉంటాయి, ఇవి కొంచెం రఫ్గా ఉంటాయి. చేతులు కూడా కొంచెం మంట పుడతాయి, కానీ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, బరువును బాగా మోస్తాయని నేను అల్లుతున్నాను. ఆ తర్వాత ఎడం వైపున్న వైర్ని కుడివైపు ఒక వైరు వదిలేసి మధ్యలో వైరుకి ఇలా మళ్ళీ ఎడం వైపుకి మడవాలి. చాలా ఈజీ. ఫస్ట్ కష్టంగా అనిపించిద్ది. ఒకటికి నాలుగు సార్లు ఈ వీడియో చూసి చక్కగా నేర్చుకోండి. రౌండ్గా వస్తుంది, చాలా బాగుంటుంది, చేతికి అసలు గుచ్చుకోదు. ఈ హ్యాండిల్ ఇలా అల్లడం ద్వారా ఇది రౌండ్గా వస్తుంది. వైరుని బెండ్ చేయాలి, వంచాలి, రౌండ్ తిరగాలి వైరు. మనం అల్లేటప్పుడు వైరు రౌండ్ తిరగాలి.
అలా తిరగాలన్నమాట. నేను ఎలా తిప్పుతున్నానో నా ఫింగర్స్, నా వేళ్ళను ఒకసారి మీరు చూడండి. ఇలా కుడి చేతి వైపుకి వైరు మీద పెట్టి మడత వేసిన తర్వాత ఎడమ చేతి వైపు ఉన్నది కుడి చేతి వైపుకు ఒక వైరు వదిలేసి మధ్యలో వైపు వైరుకి పెట్టి ఎడం వైపుకు మడవాలి. ఆ తర్వాత దీన్ని కొంచెం ఇలా బెండ్ చేసి కుడి వైపున ఎడం వైపు ఉన్న వైరుకి రెండో వైరుగా దీన్ని తీసుకురావాలి. నాలుగు వైరు ముక్కలు ఇక్కడ మనం చూస్తున్నాం. నాలుగు ముక్కలతో మనం ఇప్పుడు ఇది అల్లుతున్నాం. మూడు ముక్కలు అయితే జడలాగా వస్తుంది. మూడు వైర్లు తీసుకుంటేనేమో జడలాగా వస్తుంది, కానీ చేతులు కుచ్చుకుంటాయి. ఇప్పుడు ఇది కుచ్చుకోదన్నమాట. వైరు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, కానీ చేతులకైతే కుచ్చుకోదు. కుచ్చుకోకుండానే మనం ఇక్కడ ఇలా బెండ్ చేస్తున్నాం. బెండ్ చేసిందంతా ఇలా లోపలికి వెళ్ళిపోతూ రౌండ్గా వచ్చేసిద్ది. నేను ఇదివరకు అల్లాను, వాడాను. ఇప్పుడు వైరు ఉంది కదా, గుర్తుందో లేదో అని ట్రై చేశా, నాకైతే గుర్తొచ్చింది. అల్లికలు త్వరగా నేర్చుకుంటాం, త్వరగా మర్చిపోతాం. ఒకసారి చూస్తే మళ్ళీ అల్లుకోవచ్చు. ఇలా రౌండ్ తిప్పి రెండు వైర్లు కుడివైపుకి అనుకున్న తర్వాత ఎడం వైపు నుంచి మళ్ళీ కుడివైపుకి మడత పెట్టాలి. ఆ తర్వాత వదిలేసిన ఎడం వైపు వైరుని కుడి చేతి వైపు ఒక వైరు వదిలేసుకొని మధ్యలో తీసుకొచ్చి మధ్యలో వైరుకి ఇలా మడవాలి. ఆ తర్వాత మళ్ళీ కుడివైపు ఉన్న వైరుని ఎడం వైపుకి తీసుకొచ్చి ఒక వైరుని వదిలేసి మధ్యలో దానికి ఫోల్డ్ చేసుకోవటమే. చూస్తే చాలా ఈజీ అనిపించిద్ది, నేర్చుకుంటే కూడా చాలా తేలికే. అయితే ఇష్టంగా చేసుకుంటే మాత్రం చాలా తేలిగ్గా వీటిని అల్లుకోవచ్చు. మీరు చూస్తూ ఉంటారు కదా, మనం మార్కెట్లో వీటిని కొనుక్కొచ్చుకుంటున్నాం. ఇప్పుడైతే కాస్టే బాగానే ఉంది. ఇదివరకు వంద రూపాయలు అలా వచ్చేది, ఇప్పుడైతే కొద్దిగా ఎక్కువే. కానీ పని కూడా ఎక్కువే, ఇది కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. కానీ మనకి ఇవి ఫ్రీగా వస్తున్నాయి కదా, ఫ్రీగా ఏమి ఇవ్వరు వాళ్ళు కూడా, రేట్ వేసుకుంటారు దీనికి కూడా. మనం ఏం చేస్తామంటే ఈ కొద్దిగా ఏం పనికి వస్తాయిలే అని మడత పెట్టేసి చెత్తబుట్టలో వేస్తాం కదా. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా పనిచేసిద్ది. నిలవ ఉన్న వైర్ అయితే కాదు, కొత్తదే.
ఎండకు పెట్టకుండా ఉంటే చాలు. ఎండకు పెడితే మాత్రం త్వరగా పాడైద్ది. నీడలో ఉంటే ఎంతకాలమైనా ఈ బుట్టని కడిగి తిరిగి వాడుకుంటూ ఉండొచ్చు. చూడండి నేను ఎలా వేళ్ళు తిప్పుతున్నానో బాగా గుర్తుపెట్టుకోండి. ఒక్కటి తప్పు పోయినా కూడా మీకు ఆకారం మారిపోయిద్ది, రౌండ్గా రాదు, గ్యాప్ కనిపించిద్ది. రౌండ్గా నీట్గా చుట్టినట్టు రావాలి అంటే నేను చెప్పినట్టు కరెక్ట్గా మీరు వైరుని తిప్పుకోవాలి. ఒక్క వైరు మిస్టేక్ చేసినా కూడా నీట్గా రౌండ్ అనేది రానే రాదు. చూడండి ఎంత బాగా ఉందో స్ట్రాంగ్గా. మధ్య మధ్యలో కొంచెం అలా డిజైన్ లాగా కనిపించిద్ది. కావాలంటే దీనికి మీరు పెయింట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే వెయ్యను, ఇలానే వాడతాను. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సబ్స్క్రైబర్ అందరికీ thank you చెప్పుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసిన వారికి, షేర్ చేస్తున్న వారికి, కామెంట్ పెట్టిన వారికి, లైక్ చేస్తున్న వారికి, చూస్తున్న వారికి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలా మనం రెండు హ్యాండిల్స్ తయారు చేసుకోవాలి. ఈ వైరు ఎంత ఉందో అంతవరకు నేను అల్లి మీకు చూపిస్తాను. ఒక్కసారిగా మీరు నేర్చేసుకోవచ్చు, దీన్ని ఇంకెప్పటికీ మర్చిపోరు. ఏదైనా మనకిష్టం ఉంటే ఒక్కసారి చూసామంటే కొంచెం కష్టపడాలి, ఆ తర్వాత చాలా ఈజీ అనిపించిద్ది. నేను నైట్ పూట అల్లుతున్నాను. వాయిస్ కూడా నేను నైట్ పూటే ఇస్తానన్నమాట. ఫస్ట్ బుట్ట అల్లిన తర్వాత వాహనాలు రద్దీ ఎక్కువ ఉంటుంది మా లైన్లో, అందుకని నేను నైట్ పూట మాత్రమే వాయిస్ ఇస్తూ ఉంటాను. చూడండి రౌండ్గా ఎలా తిరుగుతుందో. మనం వైరు తిప్పితేనే రౌండ్ తిరిగిద్ది, లేకపోతే రౌండ్ ఎక్కడన్నా గ్యాప్ వచ్చిందంటే అక్కడ మనకు వెలితి కనపడుతూ ఉంటుంది. అల్లుకునేటప్పుడు తిప్పి చూసుకుంటూ అల్లుకోండి. ఎక్కడైనా మిస్టేక్ జరిగితే మళ్ళీ ఉప్పదీసి మళ్ళీ మీరు దాన్ని అల్లుకోవచ్చు. ఇలా చూడండి, కరెక్ట్గా ఇలా రావాలి. ఒకవేళ ఒక్కొక్కసారి మర్చిపోతే వెంటనే తీసేసి మళ్ళీ రౌండ్ వచ్చిందో రాలేదో చూసుకొని అల్లుకోండి. మొత్తం అల్లిన తర్వాత చూసుకున్నారు అంటే స్టార్టింగ్ నుంచి మళ్ళీ అల్లుకుంటూ రావాలి. అలా కాకుండా కొద్దిగా అల్లిన తర్వాత కొద్దిగా అల్లిన తర్వాత అలా మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి. ఎంత బాగా వచ్చిన వాళ్ళకైనా మాటల్లో కొంచెం ఒక్కొక్కసారి వైరు పక్కకి వెళ్ళిపోయినప్పుడు తప్పు పడుతుంది. అలాంటప్పుడు ఇలా చూసుకోండి. గట్టిగా లాగి దేనికైనా సపోర్టుగా కట్టుకొని మీరు ఇలా అల్లుకోవచ్చు. ఫస్ట్ చేత్తో అల్లాను, ఆ తర్వాత నేను టేబుల్కి కట్టాను అనమాట. గ్రిల్స్కి కూడా కట్టుకోవచ్చు. మీరు దేనికైనా ఒక అందుబాటులో ఉన్నదానికి కట్టేసుకొని ఇలా అల్లుకున్నారంటే నీట్గా రౌండ్గా ముద్దలు ముద్దలు లేకుండా కుచ్చుకోకుండా బాగా నీట్గా చాలా బాగా వస్తుంది. ఇలా మనం తిప్పాలి, ఖచ్చితంగా తిప్పాలి. ఇక్కడ కూడా తిరగాలి, లేదంటే మీకు రౌండ్ రాదు. జడకైతే మూడు ఉంటాయి, దీనికి నాలుగు వస్తాయి కాబట్టి రౌండ్గా వస్తుంది. సరుకులు తెచ్చుకోవచ్చు, ఏదైనా బరువులు కూడా. బుట్ట కూడా వైరు సరిపోతే తప్పకుండా అల్లి చూపిస్తాను. చిన్న బుట్టైనా అల్లి చూపిస్తాను మీకు. కూరగాయలకు కూడా బాగా పనిచేస్తుంది. దీనికి లోపల మనము గమ్మేసామంటే నీళ్లు పోసినా కూడా కిందకి దిగనంతగా దీంట్లోకి ఏమీ ఇక వెళ్ళకుండా ఉంటాయి. లేదంటే మెంతులు పేపరు నానేసి చక్కగా దీనికి అడుగున లోపల వైపు పూసామంటే బుట్ట అల్లిన తర్వాత గ్యాప్ ఏదన్నా ఇలాగ ఉంటే ఆ గ్యాప్కి అది వెళ్ళిపోయి లోపల చిన్న చిన్న పురుగులు లాంటివి ఏమి చేరకుండా ఉంటాయి. లేదు ఈ బాధ లేదు అనుకుంటే చక్కగా మూడు రోజులకి నాలుగు రోజులకి ఒక బకెట్ నీళ్ళల్లో ముంచేసి కొంచెం సర్పు, కొంచెం తినే సోడా, కొంచెం సాల్ట్ వేసేసి నానబెట్టి సర్పు వేసి ఆ తర్వాత చక్కగా తీసేసుకొని ఆరబెట్టుకొని వాడుకోవచ్చు. ఇవి అమ్ముతున్నారు మార్కెట్లో, కేజీల లెక్క అమ్ముతారు. కావాలంటే తెచ్చుకొని మీరు. అవి కొంచెం స్మూత్గా ఉంటాయి, ఆ వైర్లు వేరు. ఇవి కంచెకి కూడా వాడతారు, గట్టిగా ఉంటుంది, చాలా గట్టి, వేళ్ళు మంటలు పుడతాయి. కానీ అల్లుకున్నామంటే ఒక్కసారి అల్లామంటే ఎంతకాలమైనా దీన్ని వీటిని వాడుకోవచ్చు.
చూడండి, మళ్ళీ చెప్తున్నాను. కుడివైపుది ఇలా ఎడం వైపు ఒకటి వదిలేసేసి మధ్యలో దానికి ఇలా రౌండ్ తిప్పి మడవాలి. అప్పుడు మాత్రమే నీటుగా వస్తుంది. ఆ తర్వాత చూడండి ఎంత నీటుగా వస్తుందో. రౌండ్ కూడా చాలా నీటుగా వస్తుంది. మీరు లాగి పట్టి కూడా అల్లారంటే ఇంకా స్ట్రాంగ్గా ఆ గ్యాప్ కూడా కనపడకుండా ఉంటుంది. నేనైతే అలానే అల్లు కొంచెం లూజుగానే అల్లుతున్నాను. మీరైతే ఇంకా స్ట్రాంగ్గా అల్లుకోవచ్చు దీన్ని. బుట్ట కూడా ఎలా అల్లాలో చూపిస్తాను. ఒక జడ వేసినట్టు నాలుగోది నాలుగు ముక్కలు ఈ మధ్యలోకి తీసుకువచ్చి ఆ చివరిది ఇలా వేసి ఎక్కడన్నా గ్యాప్ వచ్చిందేమో చూసుకుంటూ, నేనైతే మధ్య మధ్యలో చూసుకుంటూ అల్లుతున్నాను. కొంచెం టైం పట్టిద్ది, టైం పాస్కి అనమాట ఇవన్నీ. పనంత అయిపోతే ఖాళీగా ఉంటాం కదా, ఇలాంటి పనికిరాని వస్తువులతో ఏమైనా చేసుకుంటూ కూర్చుంటే మనం చేసుకున్న హ్యాపీ మిగులుతుంది. అంతేకాదు తిరిగి మనకు అది ఉపయోగపడుతుంది కూడా. కాబట్టి ఇలా ఖచ్చితంగా పడేయకుండా అల్లుకోండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్త వారు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇలాంటి వైర్లు ఇంట్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా రేపు నుంచే ట్రై చేయండి. చూడండి రౌండ్గా వచ్చిందో రాదో మధ్య మధ్యలో చూసుకుంటూ ఉన్నాను. చూసుకుంటూ అల్లుకోవాలి. కాలి సపోర్టు తీసుకొని కూడా కాలికి పెట్టుకొని మనం ఇలా కూర్చొని అల్లుకోవచ్చు. ఇంకా మీకు ఇక్కడ చాలా క్లియర్గా కనిపించింది చూడండి. మీకోసమే ఇలా ట్రై చేస్తున్నాను. ఈజీగా ఇంకా బాగా అర్థమైద్ది. స్టార్టింగ్లో చేత్తో చూపించాను కదా, కొంచెం కనిపించి కనపడినట్టు. ఇప్పుడు చాలా ఈజీగా కనిపిస్తుంది చూడండి. ఏ వైరు ఎటువైపు నుంచి వస్తుందో మీకు ఈజీగా అర్థమవుతుంది. జాగ్రత్తగా గమనించి అల్లుకోండి, తప్పులు లేకుండా. చాలా పెద్ద హ్యాండిలే వస్తుంది.
ఇది ఒక్కదానికే సరిపోతుంది. ఒకటి మాత్రమే వీడియో తీస్తాను, రెండోది మామూలుగా అల్లేస్తాను. ఇలా తీసుకొని తప్పకుండా ఇలా మడవాలి, లూజ్ ఉంటే వచ్చేస్తుంది. ఇది కూడా అంతే, ఇలా రౌండ్ అల్లే ప్రతిసారి రౌండ్ తిప్పుకోవాలి. దీన్ని కూడా ఇలా రౌండ్ తిప్పుకోవాలి. వేలుతో దీన్ని ఇలా రౌండ్ తిప్పి ఇక రౌండ్ తిప్పుకుంటూ వెళ్ళిపోవడమే. చివరి వరకు కూడా రౌండ్లు తిప్పుకుంటూ అల్లుకోవాలి. చివర్లో అటు ఇటు కట్టేసేయాలి. క్లాత్తో కూడా మనం ఇలా అల్లుకొని హ్యాండ్ బ్యాగ్ హ్యాండిల్స్గా కూడా వాడుకోవచ్చు. అది కూడా మీకు చూపిస్తాను లాస్ట్లో. క్లాత్లు మిషన్ మీద కుట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా అలానే ఇలా అల్లుకొని నాలుగు ముక్కలుగా తీసుకొని ఇలా అల్లుకొని దీనిపైన ఒక క్లాత్ వేసేసుకొని మధ్యలో అది పెట్టేసి స్టిచ్ చేసి హ్యాండ్ బ్యాగ్స్కి పెట్టుకున్నారంటే మెత్తగా ఉంటాయి, ముడతలు పడకుండా రౌండ్గా అలా నీటుగా ఉండిపోతుంది. అది కూడా ఎలానో చూపిస్తాను, జాగ్రత్తగా గమనించండి నేను అల్లేది. ఒకవేళ మీకు ఎక్కడైనా పొరపాటు జరిగితే వెంటనే ఉప్పదీసేసి మళ్ళీ అల్లుకోండి. నా వీడియో సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you చెప్పుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను, చూస్తూనే ఉండండి. బాగా నేర్చుకోండి. ఇది మాత్రం బుట్ట కూడా అల్లికలు కూడా నేర్చుకోండి. ఒకసారి నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు కూరగాయలు కొనే దగ్గర వాళ్ళు అమ్ముతున్నారు హ్యాండిల్స్, బుట్టలు తయారు చేసుకొచ్చి పెట్టి హ్యాండిల్స్ అప్పటికప్పటికి తయారు చేసేసి టకా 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 వైర్లు దాంట్లో గుచ్చేసేసి బుట్టలో చివర్లు ముడేసేసి ఒక ముడిలాగా లోపలికి వదిలేసి మనకిచ్చేస్తున్నారు. చూశాను నేను అప్పుడు వాళ్ళు అల్లడం. ఇంటికి వచ్చి క్లాత్ మీద నేను ట్రై చేశా. వైర్ అప్పటికప్పుడు కావాలంటే ఉండదు కదా, నాలుగు ముక్కలు చేసేసి క్లాత్ ఒక టేబుల్ కట్టేసి చక్కగా ఇలా అల్లి చూశాను. నాకైతే గుర్తుండిపోయింది. అలా ఇది నేర్చుకున్నాను అన్నమాట. కుట్టు అల్లికలు ఎప్పటికైనా కానీ నేర్చుకుంటే ఏదో ఒక రూపాన మనకది ఎప్పుడో ఒకసారి ఉపయోగపడుతూనే ఉంటుంది.
ఏది వేస్ట్ కాదు మనకి. రెడీ అయిపోయింది. చివరికి వచ్చేసాము, ఇంకొంచెం మాత్రమే ఉంది. మీరు గట్టిగా కావాలంటే ఈ చిన్న చిన్న పీసులు, బయటకు వచ్చిన పీసులన్నీ కట్ చేసేయండి. ఒక వైర్ ముక్క తీసుకొని, బుట్ట ఇంకా అల్లలేదు, ఇలానే వదిలేస్తే మొత్తం విడిపోతాయి కాబట్టి లూజ్ వచ్చేస్తుంది. అందుకని చివరిగా ఇలా ఇదే వైర్ను తీసుకొని చక్కగా దాంట్లో ఇలా పోనిచ్చి గట్టిగా లాగేయండి. మనం బుట్ట అంతా అల్లుకున్న తర్వాత లాస్ట్లో ఈ హ్యాండిల్స్ తీసుకొని వాడుకుందాం. పెద్ద హ్యాండిలే వచ్చింది. రెండో వైపు కూడా ఒక సన్నది చూసుకొని తీసుకోండి, కొంచెం ఎక్కువ తక్కువలు వస్తాయి కదా, అది చూసి తీసుకొని ఇలా ఒక ముడేసి వదిలేసి పక్కన పెట్టుకోండి. చూడండి, ఇవి ఇంతవరకు వచ్చినాయి. ఇంకొకటి కూడా అల్లేసాను, అది కూడా చూపిస్తాను. రెండు హ్యాండిల్స్ అయితే రెడీ అయిపోయినాయి. నేను క్లాతుల మీద కూడా ట్రై చేశాను, చాలా నీట్గా అయితే వచ్చింది. మర్చిపోయానా గుర్తుందా లేదా అని మళ్ళీ ఒకసారి క్లాత్ మీద అల్లి ఆ తర్వాత మాత్రమే వైర్ అల్లాను, ఎందుకంటే ఇది కొంచెం గట్టిగా ఉంటుంది క్లాత్ అయితే. ఇది క్లాత్ మీద ముందు అల్లానమాట, గుర్తుందా లేదా ఎప్పుడో చూశాను కదా, కానీ నీట్గా అయితే వచ్చింది. అందరు లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ కొట్టండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా.